Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
రాజంపేటలో సంపర్క క్రాంతి ఎక్స్ప్రెస్ నిలుపుదలకు కృషి చేసిన mp. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణ కేంద్రం నందు ysrcp కార్యాలయం నందు D R U C C railway board number తల్లిని భరత్ కుమార్ రెడ్డి పార్టీ కార్యాలయం నందు విలేకరులతో మాట్లాడుతూ rajampeta పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ రెడ్డి, rajampeta శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి వారి సహకారంతో వారి కృషితో rajampeta పట్టణ ప్రజల కల నెరవేరిందని ఈ యొక్క శుభ పరిణామంగా భావిస్తూ rajampeta మీదుగా ఢిల్లీ వరకు వెళ్లే సంపర్క క్రాంతి ఎక్స్ప్రెస్కు స్టాపింగ్ సౌకర్యం rajampeta స్టేషన్ నందు ఈ నెల పదకొండవ తేదీ నుండి అవకాశం కల్పించినందుకు rajampeta వాసులకు ప్రతి ఒక్కరికి ఆనందదాయకమని Rayalaseema zone Y S R Congress party booth అధ్యక్షుడు డిఆర్యూసీసీ కళ్లెం భరత్ కుమార్ రెడ్డి మీడియా ముందు తెలియజేశారు.
అందరికీ ఈరోజు నమస్కారం. మీడియా మిత్రులకి, print media and electronic media అందరికీ పేరు పేరున ఈరోజు ఇక్కడ మీడియా సమావేశం చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం కారణం ఏమిటంటే, గత పదిహేడు సంవత్సరాల నుంచి rajampeta మీదుగా పోతున్నటువంటి సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్, రాజ రేణిగుంట వదిలితే కడపలో ఆగుతున్నట్టు సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ ఈరోజు ఇది పదకొండవ తేదీ ఉదయం ఆరు గంటలకు మన రాజంపేటలో సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ స్టాపింగ్ రావడం జరిగింది. ఈ స్టాపింగ్ రావడానికి గతంలో సెంట్రల్ మినిస్టర్ దృష్టికి గౌరవ పార్లమెంట్ సభ్యులు పివి మిథున్ రెడ్డి గారు ఎంతో కృషి చేశారు. అంతేకాకుండా అదేవిధంగా గతంలో కూడా సౌత్ సెంట్రల్ మీటింగ్ విజయవాడలో జరిగితే అక్కడ కూడా ప్రస్తావించి మా ప్రాంతం నుంచి మా rajampeta పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో ఈ సంపర్క్ క్రాంతి అనే ఎక్స్ప్రెస్ చాలా ముఖ్యము, ఢిల్లీ పోయేదానికి అని చెప్పి ఈ స్టాపింగ్ ఎంతో అవసరం అని చెప్పి ఆయన ప్రస్తావించడం కూడా ఆ రోజు మీటింగ్లో నేను ఆ మీటింగ్లో కూడా ఉండడం జరిగింది. ఈ సంపర్క్ క్రాంతి అనే ఎక్స్ప్రెస్ ఆపడానికి కారణం మన జిల్లాల బైఫర్కేషన్ అయినాక గతంలో ఉమ్మడి జిల్లాలకు ఒక స్టాపింగ్ ఉండేది. ఇప్పుడు మన జిల్లాలన్నీ బైఫర్కేషన్ అయిపోయిన అన్నమయ్య జిల్లాకు హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి rajampeta పార్లమెంట్ ఏరియాలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్కి సంపర్క్ క్రాంతి అనే ఎక్స్ప్రెస్ ముఖ్యంగా మనకు ఆగాలనే ఉద్దేశంతో పార్లమెంట్ సభ్యులు పదే పదే దీని మీద ప్రస్తావించడం, రైల్వే మినిస్టర్ దృష్టికి తీసుకోవడం, రైల్వే అధికారుల దృష్టికి తీసుకోవడం, అంతేకాకుండా గతంలో కూడా డిఆర్ఎస్సిసి మీటింగ్ జరిగితే అక్కడ కూడా డిఆర్ఎం దృష్టికి అక్కడ జిఎంకు సిఫారసు చేయడం, గత సంవత్సరం ఎనిమిదో నెల ఇరవై నాలుగో తేదీ డిఆర్ఎం ఆఫీస్ నుంచి సిఫారసులు పోతే ఇప్పటికీ అప్రూవల్ అయింది mp గారి రెఫరెన్స్ మీద. అంతేకాకుండా rajampeta పార్లమెంట్ ఏరియాలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ అభివృద్ధి అమృత్ భారత్ కింద ఈ రైల్వే స్టేషన్ కూడా చేర్చాలని చెప్పి పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు ప్రస్తావించి అదే సెంట్రల్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి జరగాలి, ఆ రైల్వే స్టేషన్ లో కూడా అమృత్ భారత్ స్కీమ్ కింద తీసుకోవాలని తీసుకెళ్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం అయితేనేమి, రైల్వే స్టేషన్ ఒక ఆర్చి ఆర్చ్ పైన మనకు అంతంత ఎంతో ప్రీతికరమైనటువంటి అన్నమయ్య స్టాచ్యూ కూడా ఏర్పాటు చేయడం కూడా మిథున్ రెడ్డి గారు ఎంతో శ్రద్ధ తీసుకొని దీని మీద తీసుకోవడం జరిగింది. అట్లే మన రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ రెడ్డి అన్న కూడా దీని మీద చాలా శ్రద్ధ తీసుకొని అధికారుల దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర రాష్ట్రంలో ఈ ఈ ట్రైన్లు ఆగే దాంట్లో రాయలసీమ జిల్లాలో కల్లా చాలా తక్కువ స్టేషన్స్ లో ఆగుతున్నాయి. అందులో rajampeta పార్లమెంట్ మా హెడ్ క్వార్టర్, అక్కడ కూడా చ- ట్రైన్లు ఆగాలనే ఉద్దేశంతో మేడా రఘునాథ్ రెడ్డి అన్న అయితేనేమి, మన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్న కూడా ఈ ట్రైన్లు ఖచ్చితంగా ఆగాలి. ఇక్కడ వచ్చిన కార్యకర్తలు అందరూ అడుగుతున్నారు, rajampeta ప్రాంత ప్రజలు కూడా అడుగుతున్నారు, కొన్ని ట్రైన్లు ఆగాలంటే గౌరవ పార్లమెంట్ సభ్యులు ఆ ఆదేశాల అనుసారంగా పార్లమెంట్ సభ్యులు రైల్వే అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ ట్రైన్లు స్టాపేజ్ ఈ సంపర్కాంతే కాదు, హరిప్రియ ఎక్స్ప్రెస్ ఒకటి ఆపాలి, అంతేకాకుండా చెన్నై సూపర్ ఫాస్ట్ ట్రైన్లు కొన్ని ఆగాలి, మరికొన్ని ట్రైన్లు కూడా ఆగేదని కూడా ఆదేశాలు డిఆర్ఎం ఆఫీస్ నుంచి కూడా మేము డిఆర్సీసీ మీటింగ్లు మా ప్రతిపాదనలు పంపించాం. అవి కూడా అప్రూవల్ అవుతాయి, తొందరలో వస్తాయని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది. అంతేకాకుండా గత కొన్ని సంవత్సరాల నుంచి సబ్వే ఒకటి రైల్వే స్టేషన్ ఆనుకుని one nought three bridge number ఆ సబ్వే కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల కూడా ఒక గంగమ్మ జాతర అనేది అక్కడ ఉన్న ప్రజలు జరుపుకొని ఇవాళ నుంచి అక్కడికి రావాలన్న ఒక ఆచారం ప్రకారం కొందరు ప్రజలు తిరిగి ఇక్కడ రావాలంటే చాలా ఇబ్బందులు, గేట్ దాటుకోవాలంటే ఇబ్బంది పడతా ఉంటే గౌరవ పార్లమెంట్ సభ్యుల దృష్టికి, అమర్నాథ్ అన్న దృష్టికి తీసుకొస్తే వెంటనే దానికి నిధులు మంజూరు చేయించి సెంట్రల్ గవర్నమెంట్ టెండర్లు కూడా తొందరలో దానికి పిలవడం జరుగుతుంది. నిధులు కూడా పింక్ బుక్ లో దాదాపు ఐదు కోట్ల చిల్లర దానికి నిధులు కూడా మంజూరు చేయడం కూడా జరిగింది. అది కూడా తొందరలో సబ్వే కనెక్టివిటీ రోడ్డు ఇవాళ నుంచి అవలకు దాటిపోయిన ప్రజలకైతేమి, విద్యార్థులకైతేమి, ఉపాధ్యాయులకైతేమి, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టు అనుక్షణం ఈ రైల్వే విషయాల్లో సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్న మిథున్ రెడ్డి గారికి నేనైతే ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే అతను చెప్పిన వెంటనే మిథున్ రెడ్డి అన్న ఎన్ని ఎంత బిజీగా ఉన్నా ఈ ట్రైన్లు మనకు ఖచ్చితంగా అవసరము, ఈ మనకు ఆపాలి అంటే పదే పదే ఇచ్చిన ప్రతి దానికి మా దగ్గర లెటర్లు కూడా ఇప్పటికీ కూడా మా దగ్గర లెటర్లు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఇచ్చిన లెటర్లే నాలుగైదు సార్లు మేము ఇచ్చి గట్టిగా ప్రెజర్ చేసి ఖచ్చితంగా మా స్టేషన్లో ఒక పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో మేము కనీసం కొన్ని ట్రైన్లు కూడా ఆపుకోలేకుండా మాకు చాలా ఇబ్బంది అని చెప్పిన సందర్భాలు కూడా అత- అత- అతను దగ్గరగా పోయి నేను చూసిన చాలా సందర్భాలు కూడా ఉన్నాయి. మరికొన్ని ట్రైన్లు కూడా ఆగుతాయి. rajampeta కి ఇదైతే చాలా శుభకరమైన విషయం, చాలా తీపికరమైన విషయం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి rajampeta ప్రజలకి వేలవేళ ఏ ట్రైన్లు ఏ విషయాలు ఏ ఏ ఇదైనా సరే ఖచ్చితంగా అందుబాటులో ఉండి మా అమర్నాథ్ రెడ్డి అన్న ఆ- ఆ ఆదేశాల అనుసారం మేడ రఘునాథ్ రెడ్డి అని అయితేమి, mp మిథున్ రెడ్డి అని అయితేనేమి గట్టిగా కృషి చేస్తామని తెలుపుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.